వందేమాతరం గీతం నూట యాభై ఏళ్ల ఉత్సవం దేశవ్యాప్తంగా జరుగుతున్న సందర్భంగా స్థానిక VSR అండ్ NVR కాలేజీలోనూ వేడుక జరిపారు. కాలేజీలో జాతీయ జెండాను ఆవిష్కరించి వందేమాతరం గేయాన్ని ఆలపించారు. మదర్ ఇండియా ఆధ్యాత్మిక దేశభక్తి గీతం వందేమాతరం. నూట యాభై ఏళ్ల క్రితం రచించిన ఈ గీతం భారతదేశ చరిత్రలో అపూర్వమైన పాత్రను పోషించింది. అదొక గీతం మాత్రమే కాదు, భారతీయుల సామూహిక స్పృహకు ప్రతీక. స్వాతంత్ర పోరాటంలో ఉద్యమకారులకు గుండె గొంతుకగా నిలిచింది. ఇంతటి కీలకమైన గీతానికి నూట యాభై సంవత్సరాల వేడుకల నిర్వహణకు కేంద్ర కేబినెట్ గత నెల అక్టోబర్ ఒకటిన ఆమోదించింది. దేశవ్యాప్తంగా ఈ ఉత్సవాలను నిర్వహించడం యువతను, విద్యార్థులను దీనిలో భాగస్వాములను చేయాలని, ఈ స్ఫూర్తిని మరింత ముందుకు తీసుకెళ్లాలని భారత ప్రభుత్వం నిర్ణయించింది. ఈ క్రమంలోనే VSR అండ్ NVR కాలేజీలో శుక్రవారం వందేమాతర గీతం నూట యాభై ఏళ్ల ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. కాలేజీ ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్ విద్యార్థిని విద్యార్థులు జాతీయ జెండాను ఆవిష్కరించి వందేమాతర గేయాన్ని ఆలపించారు. ఈ కార్యక్రమంలో college correspondent Nannapaneni Sudhakar, principal doctor E Sheela, N C C programme అధికారి కె అశోక్, ఎన్ఎస్ఎస్ ప్రోగ్రాం అధికారి వి కాత్యాయని, అధ్యాపక అధ్యాపకేతర సిబ్బంది పాల్గొన్నారు.
జాతీయ గీతం వందేమాతరం రచించి నూట యాభై సంవత్సరాలు గడిచిన సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాలన్నింటికీ కూడా ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చిన మేరకు VSR అండ్ NVR కళాశాలలో ఈరోజు జాతీయ గీతాన్ని ఉదయం పది గంటలకు ఆలపించడం జరిగింది. ప్రభుత్వం వారు ఉత్తర్వులు జారీ చేసిన ప్రకారంగా ఈ యొక్క జాతీయ గీతాన్ని రచించిన బంకించంద్ర చటర్జీ గారిని జ్ఞాపకం చేసుకుంటూ ఆయన యొక్క హృదయ వేదనలో నుంచి, ఆయనకు కలిగిన బాధాతప్తమైన గాయంలో నుంచి వెలువడిన ఈ యొక్క గేయాన్ని రచించినందుకు విద్యార్థులు, ఉపాధ్యాయులు, అలాగనే కళాశాల కరస్పాండెంట్ గారు నన్నపనేని సుధాకర్ గారు ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ప్రభుత్వం వారు ఇలాంటి కార్యక్రమాలని జరపాలని ఉత్తర్వులు జారీ చేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. వారి యొక్క ఆదేశాల మేరకు ఈ రీతిగా ఈ కార్యక్రమాన్ని జరిపినందుకు మేము ఈ యొక్క కార్యక్రమాన్ని జరుపుటకు.
ఈరోజు స్థానిక VSR అండ్ NVR కళాశాలలో వందే మాతర గీతం రచించి నూట యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈరోజు మన కాలేజీలో ఈ కార్యక్రమం జరుపుతున్నాము. ఈ కార్యక్రమం జరపడానికి మాకు చాలా ఆనందంగా ఉంది. కళాశాల సెక్రటరీ కరస్పాండెంట్ అయినటువంటి శ్రీ నన్నపనేని సుధాకర్ గారు, అలాగే ఈ కళాశాల కరస్ ప్రిన్సిపాల్ గారు డాక్టర్ ఈ షీలా గారు పాల్గొన్నారు. అదేవిధంగా కళాశాల యొక్క అధ్యాపక అధ్యాపకేతర బృందం మరియు విద్యార్థిని విద్యార్థులందరూ పాల్గొన్నారు. ఈ కార్యక్రమం ఇక్కడ జరపడానికి ముఖ్య ఉద్దేశం మన twenty two Andhra battalion N C C తరపున మన కళాశాలలో జరపడం చాలా ఆనందంగా ఉంది.